డాడీ, తల్లి ప్రేమ అంటే ఏంటి డాడీ? అవ్వా, స్వచ్ఛమైన తల్లి ప్రేమ అంటే ఏంటవ్వా?
తన కడుపులో ఆకలి చంపుకొని తన బిడ్డ ఆకలి తీర్చేదమ్మ తల్లి ప్రేమంటే. అమ్మా, ఆకలిగా ఉందమ్మా, ఒక ముద్ద అన్నం పెట్టమ్మా.
ఎప్పుడు తిండి తిండి మా మీద పడి ఏడవడమేనా? ఇందా తిను.
అన్నం పాడైపోయిందమ్మా.
కోట్లు కదా సంపాదించుకు పెట్టిందే, నీ మొహానికి ఇదే చాలు, తిను.
అయ్యో పాపం అవ్వ.
నా బిడ్డలు ఆటల్లో పడి తిన్నారో లేదో. నానా ఇదిగోండ్రా, ఈ బిస్కెట్ అయినా తినండ్రా.
Thank you daddy. పాపం అవ్వ సద్దన్నం తింటున్నట్టుంది. ఇదిగో అవ్వా, తినవ్వా.
నా బిడ్డ పనిలో పడి తిన్నాడో లేదో. నాయనా ఇదిగోరా తినరా.
చూసావా డాడీ, నువ్వు మా గురించి ఆలోచించావు, కానీ అవ్వ నీ గురించి ఆలోచించింది. ఇదే కదా డాడీ స్వచ్ఛమైన తల్లి ప్రేమ అంటే.